నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. ముందుగా అందరికీ ఒక మ్యాటర్ క్లియర్ చేద్దాం అనుకుంటున్నా. ఈ వీడియోలో నేను చెప్పాలి అనుకున్న విషయానికంటే ముందు ఒక విషయం మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నా. ఏంటంటే, నేను megastar chiranjeevi గారికి వీరాభిమాని. నేను బోలాశంకర్ సినిమా థియేటర్లో రెండుసార్లు చూశానంటే మీరే అర్థం చేసుకోవచ్చు నేను ఏ రకమైన అభిమానం. అలా నేను బానిసను కాదు, అభిమాని. ఈ విషయం నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, నా పాత వీడియోలు చూసిన వాళ్ళకి, నా గురించి తెలిసిన వాళ్ళకి అందరికీ తెలుసు. సో ఇప్పుడు chiranjeevi గారి గురించి స్పెషల్గా ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఫస్ట్ టైం ఒక మెగా అభిమానిగా కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా, సమాజం పట్ల బాధ్యత ఉన్న ఒక పౌరుడిగా ఈ వీడియోలో nagababu గారు ఇందాక ఇచ్చిన స్టేట్మెంట్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నా. సో కాబట్టి మెగా అభిమానులు ఎవరైనా ఉంటే కామెంట్స్ పెట్టాలి అనుకుంటే ముందుగా ఈ విషయాన్ని ఆలోచించి అప్పుడు కామెంట్స్ పెట్టండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఈయన పర్సనల్గా ఏంటి, ఈయన ఏం సాధించాడు, ఈయన వయసు ఏంటి, ఇవన్నీ పక్కన పెడితే, ఇందాక శివాజీ గారు అనసూయ విషయంలో ఈయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో నేను చూడడం జరిగింది. అందులో ఈయన ఏమంటాడంటే, ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళినా ఏం వేసుకోవాలనుకున్నా ఆ పిల్ల ఇష్టం అంట, ఎవరు ఎవరు కూడా ఆమెను క్వశ్చన్ చేయడానికి వీలు లేదు అంట. తప్పే లేదు. ఈయన ఈయన కూతురికి, ఈయన కోడలకి, ఎవ లేకపోతే వీళ్ళ చుట్టూ చుట్టాలందరూ ఎలా బట్టలు వేసుకొచ్చినా ఏం చేసినా ఈయన అనకపోవచ్చు. కాకపోతే కొంతమంది మనలాంటి గొర్రెలు వాళ్ళు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకుని అయ్యో వీళ్ళేంటి ఇలా అయ్యారు అని అనుకుంటాం కదా, అది మన తప్పు, తప్పే లేదు. అండ్ ఇలా కడుపు నిండినవాడు తిన్నది అరక్క ఇలాంటివన్నీ చాలా చెప్తుంటాడు. నేను ఇంతకు ముందు కూడా డిస్కస్ చేశాను. కాకపోతే మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి మూర్ఖులు, సమాజం పట్ల అవగాహన లేని ఒక వెర్రివాళ్ళు, వీళ్ళ మాటలు పట్టించుకుని మనం విచ్చలవిడిగా బానిసల్లాగా లేకపోతే విచ్చలవిడితరంగా ఎలా చెప్పాలో నాకు ఆ పదం తట్టట్లేదు, విచ్చలవిడిగా మనం ఎలా పడితే అలా తిరిగి మన గౌరవాన్ని మనం తగ్గించుకోవడం కాదు. మనకంటూ ఒక విచక్షణ ఉండాలి. మనం ఎలా బతకాలి, సమాజం మనల్ని ఎలా చూడాలి మనం. ఎందుకంటే వీళ్ళకి chiranjeevi గారు సినిమాల్లో ఉన్నారు కాబట్టి సినిమాలు ఇచ్చి ఆ కలెక్షన్స్ మనం ఇస్తాం కాబట్టి అవన్నీ వేరు. వీళ్ళు వీళ్ళు ఎలా బతుకుతారు వీళ్ళకి, ప్లస్ వీళ్ళదేముంది, కావాలంటే పది మంది బాడీ గార్డులు నెట్టుకుని కూడా బయటికి వెళ్ళి రాగలరు. ఏమైంది, కావాలంటే ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోగలరు. ఏ ఇది pawan kalyan గారిని అనట్లేదు నేను, మళ్ళీ దీని గురించి మాట్లాడకండి. సో వీళ్ళ ఏదైనా డబ్బులు ఉన్నప్పుడు ఏదైనా చేయొచ్చు. చెప్తున్నాను కదా, కడుపు నిండినోడు దాన్ని అరిగించుకోవడానికి ఎలాగైనా వేరే ప్రయత్నాలు చేస్తుంటాడు. కానీ వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ఈ మాటలు విని, ఓహో నేను ఎలాగ ఉండొచ్చా, ఇంత పెద్ద ఆయన చెప్పాడు కదా, chiranjeevi గారు తమ్ముడు చెప్పాడు కదా అని తప్పు.
సోది కబుర్లు, సొల్లు కబుర్లు ఎవడైనా చెప్పొచ్చు, కానీ మంచి మాటలు కొందరే చెప్తారు. నేను ఆల్రెడీ నా ఇంతకుముందు నా వీడియోలో చెప్పాను, ఈ మీరు ఏం వేసుకుంటే ఎదుటివాడు మిమ్మల్ని ఎలా చూస్తాడో అనేది, మీరు ఏ స్టేజ్లో ఉండాలో అనుకుంటున్నారనేది అది మీ విచక్షణ, మీ మనస్సాక్షికి తెలియాలి. చెప్తున్నాను కదా, ఒకడికి మీ దగ్గర ఉన్న ఆస్తులు చూపించి అవి అమ్ముకోవాలి అనుకుంటే మనుషుల్లో అయితే అది చేసే పని వేష్యలు చేస్తారు. నా పద్ధతిగా స కుటుంబం పట్ల గౌరవంతో, తల్లిదండ్రుల మీద గౌరవంతో ఉండేవాళ్ళు ఎవరికి అలాంటి ఆలోచన రావు. మీ మీ ఆలోచనలు వీళ్ళ వల్ల మారుతున్నాయి అనుకుంటే వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ తీసుకోకండి. ఒక్కసారి పరుగులెట్టడం ఆపి ఆగి ఆలోచించి ఏది కరెక్టో ఏది రైటో, ఎస్పెషల్లీ ఇప్పుడున్న అమ్మాయిలు అండ్ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పలేకపోతే కొంచెం కఠినమైన నిర్ణయాలు తీసుకునైనా చెప్పండి. చిన్నప్పుడు మన పిల్లలు అన్నం తినకపోతే ఊరుకున్నావా? ఏదో లాలించో భయపెట్టో ఏదో ఒకటి చేసి అన్నం తినిపించాం కదా. ఇప్పుడు అంతే, వాళ్ళకి గౌరవం రావట్లేదు అనుకుంటే ఊరుకుంటాం? భయపెట్టో బతిమాలు ఎలాగోలా వాళ్ళకి వాళ్ళని గౌరవప్రదమైన వాటిలో మనం నడిపించాల్సిన బాధ్యత మనది. ఇలాంటి వాళ్ళు ఏముంది, వస్తుంటారు పోతుంటారు. ఈయన ఈ ఈయన ఏం వెలగబెడుతున్నాడో మనం అందరూ చూస్తున్నాం కదా. సో ఈయన పర్సనల్ గురించి మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు. బట్ ఈయన ఏదో బుర్ర తక్కువతో లేదంటే మదించి మాట్లాడుతున్నాడు కదా అని ఇవన్నీ మనం తలకెక్కించుకుని మన సంస్కారాన్ని మన విలువల్ని మనం పోగొట్టుకోవద్దు. బలిసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు వెయ్యి మంది లక్ష మంది వచ్చి ఏదో ఒకటి మాట్లాడతారు మనల్ని, మన విలువలు తగ్గించుకోవడానికి. వీళ్ళకి ఎలాగా విలువలు లేవు, మన విలువలు మనం కాపాడుకుందాం. కాబట్టి chiranjeevi గారు తమ్ముడు చెప్పాడో లేకపోతే ఏదేదో అనుకుని అనవసరంగా ఆయన పేరు అంత మనం తీయడం ఎందుకులేండి. ఈయనకి బుర్ర లేదు, బుద్ధి లేదు కాబట్టి ఈయన ఇలా వాక్కుంటాడు. ఇలాంటి బుర్ర బుద్ధి లేని మూర్ఖుల్ని మనం పట్టించుకోక్కర్లేదు. కాబట్టి మనం మన గౌరవాన్ని కాపాడుకుంటూ ముందు ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తూ, ఎలాగ ఉంటే మన గౌరవం నిలబడుతుందని అలా ప్రవర్తిస్తూ ముందుకెళ్దాం. అండ్ ఇంతటితో ఈ nagababu గారికి ఫుల్ స్టాప్ పెట్టేసి మనం ఈ వీడియో ముగిద్దాం. Thank you, ధన్యవాదాలు.